మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? అల్ప విశ్వాసులారా, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని అంత సుందరంగా అలంకరించిన మీ తండ్రి మరి నిశ్చయంగా మీకును సమస్తము దయచేయును కదా. మీరు పువ్వుల కంటే పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా? ఒక విశ్వాసిగా దేవుని అందలి భయభక్తులు కలిగిన బిడ్డగా నువ్వు నీ ఇంట్లో ఉంటే నీ ఇంటికి దీపం, నీ సమాజంలో ఉంటే నీ సమాజానికి నువ్వే దీపం. భయపడకండి, కృంగ నిమిత్తం లేదు. నా దేవుడున్నాడు, నేనున్నాను అనగలగాలి. అది క్రైస్తవుడంటే. అది క్రైస్తవుడంటే. నీ మాటలను బట్టి నీ కుటుంబం విశ్వాసంలో బలపడిందా? నీ మాటలను బట్టి కృంగిన నీ కుటుంబం లేవనెత్తబడిందా? నా చెల్లి.